Hi friends, నేను మీ Divya. Welcome to ishavicky's channel. Today thumbnail చూసే ఉంటారు కదా, అందరికీ ఎంతో ఉపయోగపడే sabja lassi చూసేద్దాం. దీనికోసం టూ కప్స్ పెరుగు తీసుకోండి. దీనికోసం వన్ కప్కి three tablespoons sugar use చేయండి. అసలు ఈ టైంలో sabja lassi ఏంట్రా బాబు అనుకుంటున్నారా? ఇది అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అందరూ జాబ్ చేస్తూ ఉన్నారు, నైట్ డ్యూటీస్ చేస్తున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇలాంటి టైంలో బాడీకి అనేది ఓవర్ హీట్ అనేది చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి టైంలో ఇది చాలా ఉపయోగపడుతుందని మీతో ఇది షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను రెగ్యులర్లీ ఇది యూజ్ చేస్తాను, చాలా ఉపయోగపడుతుంది. ఇలా గ్రైండ్ చేసేసి, ఇలా గ్రైండ్ చేసిన దానిలో ఓవర్ నైట్ నానబెట్టేసిన సబ్జా అనేది యూజ్ చేయండి, చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. టూ కప్స్ తీసుకున్నాను కదా నేను పెరుగు అనేది. సో వన్ కప్ సబ్జా అనేది నానబెట్టిన సబ్జా అనేది యూజ్ చేయండి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ డెకరేట్ చేసుకొని అండ్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తప్పకుండా. ఓవర్ హీట్ అనేది కంట్రోల్ అవుతుంది. చూసారు కదా, సో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి, బయట కొని తాగాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే ఇలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.